నేనే స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకుని ఉన్నాను ఫిలిపీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము తాను బందీగా ఉన్న చీకటి కొట్టులో ఉండి సౌకర్యాలేమీ లేని స్థితిలో పౌలు ఈ మాటలు రాశాడు ఒక రాజుగారు ఒక రోజున తన తోటలోనికి వెళ్ళి చూసేసరికి మొక్కలు చెట్లు అన్ని వాడిపోయి ఎండిపోతూ ఉన్నాయట గేటు దగ్గర నిలిచి ఉన్న మర్రి చెట్టును రాజుగారు అడిగాడట ఎందుకిలా అయిపోయావు అని కొబ్బరి చెట్టు కంటే నేను పొడుగ్గా లేను కాబట్టి నాకు జీవితం మీద విరక్తి పుట్టింది అని చెప్పిందట ఆ వృక్షం కొబ్బరి చెట్టేమో తనకి ద్రాక్ష పళ్ళు కాయలేదని ఆత్మహత్యకి సిద్ధపడి ఉంది ద్రాక్ష తీగేమో నిటారుగా నిలబడలేనే అని దిగులుతో కృషించిపోతున్నది బంతి మొక్కేమో తన పూలకి సంపంగిలాగా వాసన లేదని నిరాహార దీక్షలో ఉంది చివరికి ఒకచోట సన్నజాజి తీగ మాత్రం నిండుగా పచ్చగా కనుల విందుగా కనిపించింది రాజుగారన్నారు సన్నజాజి కనీసం నువ్వన్నా పచ్చగా కలకలలాడుతూ ఉన్నావు ఈ తోటంతా నిస్పృహ చెందిన మొక్కలే కనిపించినాయి నువ్వు చిన్నదానివైనా ధైర్యంగా ఉన్నావు సంతోషం అప్పుడు సన్నజాజి అందట రాజా మిగతా మొక్కలన్నీ తాము మరెవరిలాగనో లేమే అని బాధపడుతున్నాయి అయితే నీకు మర్రి చెట్టు కావాలని మరి మొక్క నాటావు ద్రాక్ష కావాలని ద్రాక్ష తీగ నాటావు సన్నజాజి కావాలనుకున్నావు కాబట్టి నన్ను నాటావు అందుచేత నేను సన్నజాజిగానే ఉంటాను లాగానో లేనని నిరుత్సాహం నాకెందుకు కొంతమంది చేస్తారెన్నైనా మహత్తులు పంతమెందుకు నీ పని నీదే సృష్టి అంతటిలోకి ఎవరూ అంత బాగా ఆ పని చేయలేరు పూర్తిగా దేవునికి చెందిన వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సంతృప్తిగానే ఉంటారు ఎందుకంటే దేవుని చిత్తమే వాళ్ళ చిత్తం ఆయన ఏం చేయాలని కోరుతాడో అదే ఆయన కోసం చేయాలని వాళ్ళు కోరుకుంటారు తమకున్న ప్రతిదాన్ని వాళ్ళు వదిలేసుకుంటారు అలాంటి నగ్నత్వంలో అన్ని వస్తువులు తమకు నూరంతలుగా తిరిగి సమకూరడం వాళ్ళు చూస్తారు